ఇప్పుడు పన్నెండు రోజుల పాటు జరిగే ఈ రథోత్సవం గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఏ హిందూ ఆలయంలోనైనా సరే ఊరేగింపు నిమిత్తం మూల విరాట్ను కదిలించరు. అందుకు ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అలాగే ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథాన్ని వినియోగించడం అన్ని చోట్ల మనం చూసేదే. కానీ ఈ గుడిలో మాత్రం ప్రత్యేకత ఏంటంటే ఈ సాంప్రదాయాలన్నింటికీ మినహాయింపు ఒడిస్సాలోని పూరి జగన్నాథ స్వామి ఆలయం బలభద్ర సుభద్రలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుడిని ఏడాదికి ఒకసారి గుడిలోంచి బయటకు తీసుకుని వచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. అందుకే ఈ జగన్నాథ రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు అక్కడి భక్తులు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విధియ రోజున ప్రారంభమై మూడు కిలోమీటర్ల దూరంలో గుండీచా ఆలయం వరకు కొనసాగుతూ ఉంటుంది. ఆ తరువాత సుభద్ర బలభద్ర సమేత జగన్నాథుని ఉత్సవ మూర్తులను బహుదాయాత్ర పేరిట తిరిగి పూలి